ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari Pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని, అందరూ కూడా సంతోషంగా క్షేమంగా ఉండాలి అమ్మ తరపున మీ తరపున నేను కూడా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari Pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, కమ్మనైనటువంటి శుభవార్తతో ఒక మంచి తీపి కబురుతో నీ తల్లిని నీ ముందుకు వచ్చాను. కాబట్టి ఆలస్యం చేయకుండా నీ తల్లి చెప్పాలి అనుకున్నటువంటి శుభవార్తను, నీ తల్లి యొక్క రూపాన్ని నీవు మనసు నిండా నింపుకొని ఆనందంగా ఉండు అని అంటున్నారు. మరి ఆ తల్లి ఈ యొక్క సందేశంని దేన్ని ఉద్దేశించి మనకు తెలియజేయాలి అని అనుకుంటున్నారో తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మరి కొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. బిడ్డ, నీ జీవితంలో కమ్మైనటువంటి ఒక తీపి కబురు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. మరి ఆ తీయనటువంటి కబురు ఈరోజు నీ తల్లి నీ కోసమే తీసుకువచ్చింది. కాబట్టి మనసు పెట్టి వినమ్మా, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. చూడు, నీకు కష్టాలకు నష్టాలకు అలాగే నీవు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు కూడా ఈరోజు ఒక మంచి పరిష్కారం దొరకబోతుంది. కాబట్టే మనసు పెట్టి మరీ వినమని చెప్తున్నాను. చూడు, నీకున్నటువంటి మానసిక పరమైనటువంటి ఒత్తిడి కూడా ఈరోజు తొలగిపోబోతుంది. ఎందుకంటావా, కమ్మనైనటువంటి శుభవార్తను నీకోసం తీసుకువచ్చాను కాబట్టి. చూడు, నీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఎప్పుడు ముగుస్తాయో అని చెప్తున్నాను. కాబట్టి జాగ్రత్తగా ప్రతి ఒక్క పాయింట్ని కూడా నీవు మనసు పెట్టి విను. ఎందుకంటే నీ దగ్గర నేను ఎటువంటి విషయాన్ని కూడా మొహమాటం లేకుండా చెప్తాను. ఎందుకంటే నీవు నా బిడ్డవు కాబట్టి. నిన్ను నేను ప్రేమగా చూసుకున్నటువంటి, అంటే మందలించినా ఏం చేసినా కూడా నేను చేయాలి. కాబట్టి కొన్ని నీలో ఉన్నటువంటి బలహీనతలు గురించి కూడా నేను చెప్తాను. కాబట్టి నేను ఇలా చెప్తున్నాను అని నా మీద కోప్పడవద్దు. ఎందుకంటే నీలో సాధించాలి అనేటువంటి తపన చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా కానీ అవకాశాలు వస్తే మన్ అన్నీ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నావు. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటున్నావు. కానీ అది నీకు పెద్దగా విజయాన్ని అయితే ఇవ్వలేదు, అన్ని నష్టాలనే తీసుకువచ్చింది. జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నావు, కష్టాలు, సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ బాధ్యతలు, అలాగే శారీరక బాధలు అన్నీ కూడా చూశావు. మానసిక ఒత్తిడిని సైతం తట్టుకుంటూ ఉంటున్నావు. వీటన్నిటినీ కూడా ఏ మనిషి అయినా కానివ్వండి జీవితంలో అనుభవిస్తూనే ఉంటాడు. అలా అన్నీ చేసేసి ఎన్నో అంటే ఒకదాని తర్వాత ఒకటి ఇలా అనుభవిస్తాలని ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటున్నావు. నీలో ముఖ్యంగా నీకు సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు, నీ మీద ప్రేమ చూపించేటువంటి వారు నీకు దగ్గరగా లేకపోవడం వల్ల, అంటే ఉదాహరణకు నీ లైఫ్లో ఏదైనా కానీ కొంతమంది నా అనుకున్నటువంటి వ్యక్తులు దూరం ఉండడం వలన నీకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా భారంగా అనిపిస్తుంది. అంటే నీకు చెప్పుకునేటువంటి వాళ్ళు అనేవి, పంచుకునేటువంటి వారు అనేది లేకపోవడం వల్ల మనసు అనేది చాలా అంటే చాలా ఎక్కువగా మానసిక పరమైనటువంటి ఒత్తిడిలోనికి అవుతూ అలాగే కొన్ని అయినటువంటి బాధలు చెప్పుకోవడానికి కూడా నీకు కొంత ఊరటగా ఉంటుంది అని చెప్పి, ఏదైనా కానీ నమ్మేటువంటి వ్యక్తులు ఉంటే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. అది నీ యొక్క ఆనందం కానీ లేదంటే దుఃఖం కానీ ఏదైనా కానీ ఏది ఎవరైనా కానీ ఒక్కసారి చెప్తే మనసులో ఉన్నటువంటి భారము అంతా కూడా తొలగిపోతుంది కదా, అలా ఆలోచిస్తూ ఉంటున్నావు. అయితే నీకు వచ్చినటువంటి కష్టం కావచ్చు, సంతోషం కావచ్చు, పంచుకునేటువంటి వారు ఎవరూ లేరు అని బాధపడవద్దు. నేను ఉన్నాను కదా. కష్టమైనా నష్టమైనా ఏదైనా కానీ నాతో చెప్పుకుంటే నేను వద్దన్నానా చెప్పు. కేవలం నీకున్నటువంటి సమస్యలు మాత్రమే చెబుతావు. కానీ నీకేదైనా ఆనందం వచ్చినా లేదంటే నీకేదైనా పనిలో సక్సెస్ అయినా కానీ నీవు దేని గురించి మాత్రం చెప్పుకోనే చెప్పుకోవు. నా తల్లి కేవలం కష్టాలను మాత్రమే వింటుంది అని చెప్పి అనుకుంటున్నావా? లేదంటే కేవలం కష్టాలకు మాత్రమే పలుకుతూ నాకు తోడుగా ఉంటుంది అని అనుకుంటున్నావా? నీవు ఏదైనా కానీ దేనినైనా కానీ పలుకుతాను, ఏదైనా కానీ నీవు సంతోషిస్తే సంతోషిస్తాను, నీవు బాధపడితే ఆ బాధలో నీకు ఆనందంగా ఏ విధమైనటువంటి దగ్గరగా ఉండాలి అని ఆ యొక్క ధైర్యాన్ని నీకు ఏ విధంగా అందివ్వాలి అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉంటున్నాను. నీకు ఆ ధైర్యాన్ని నేను అందిస్తున్నాను. మరి నీకేమో అనారోగ్యం వస్తే తప్పకుండా నీకు ఏదైనా కానీ ఒక విధంగా అంటే ధైర్యాన్ని కానీ శక్తిని కానీ అందివ్వడంలో ఎవరి నీ ముందు నేను ఉంటాను. మరి ఇన్ని రకాలుగా నిన్ను ఆదుకుంటూనే మరి నీవు నీకున్నటువంటి సమస్యలు సంతోషాలు నాతో పంచుకోలేవా? రేయింబవళ్ళు ఒకటే ఆలోచిస్తూ ఉంటావు. ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? పదే పదే ఆలోచిస్తూ ఉండడం వల్ల నీ మెదడులో ఎన్నో ఆక అంటే ఎన్నో విధమైనటువంటి ఆలోచనలు మెదిలి నిన్ను అంతా కూడా సతమతం చేస్తూ ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు అని నీకు ఎన్నోసార్లు తెలియపరిచాను. నిన్ను నీవు ప్రేమించుకోవడం మొదలుపెట్టు. నీకు ఎవరు కావాలన్నది అని చెప్పి అనుకోవద్దు. నీ గురించి నీవే చెప్పుకో, నీ యొక్క ఆలోచనలు నీవే చేసుకో, అలాగే నీ యొక్క తల్లిదండ్రులకు చెప్పుకో. అలాగే నీ మనసుకు సంతోషం ఎక్కడైతే దొరుకుతుందో అక్కడే ఉండు. అక్కడే నీ యొక్క మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా నీకు నీవుగానే పంచుకో. లేదంటే చిన్ననాటి నుండి స్నేహితులు ఎవరైనా ఉంటే వారితో మాట్లాడడం, అమ్మతో మాట్లాడడం, లేదంటే నాన్నతో మాట్లాడడం, లేదంటే ఇష్టమైనటువంటి వారు ఎవరైనా కానివ్వండి, ఎటువంటి సందర్భంలోనైనా కానివ్వండి, బయట వ్యక్తుల కంటే కూడా ఇంట్లో వ్యక్తులు ఎప్పుడైనా కానీ మేలు చేస్తారు. అది మంచి అయినా చెడు అయినా. కాబట్టి అనవసరంగా ఎక్కువగా ఆలోచించవద్దు. నీకు తోడుగా ఎవరూ లేరు అని చెప్పి అస్సలు బాధపడవద్దు. అనారోగ్య సమస్యల నుండి అలాగే నీకున్నటువంటి సమస్యల నుండి కూడా తొలగించుకుపోతాయి. అలాగే నీకున్నటువంటి బాధ అంతా కూడా తొలగిస్తాను. అన్ని అవకాశాలు నీ ముందుకు వదులుతున్నాను. కాబట్టి నీవు ఏ విషయాన్ని అయినా కానీ నీవు సద్వినియోగం చేసుకుంటావు. కానీ అది నీకు పెద్దగా విజయం అనేది రాలేదని చెప్పి అనుకోవద్దు. ఇక నుండి నీకు మూసుకుపోయినటువంటి దారులు అన్నీ ప్రతి ఒక్కటి కూడా తలుపు తెరిచే విధంగా నీ యొక్క జీవితంలో నీ యొక్క జీవితము అంతా కూడా ఒక కొత్త అధ్యయనంలో నీవు ప్రారంభించాలి అని నీ యొక్క మనసును అనిపిస్తుంది కదా. అలాగే నీవు నాతో మాట్లాడట్లేదు.
వీరు నాతో మాట్లాడలేదు అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీవు పలకరించు, ఆప్యాయంగా పలకరించు. అలాగే భగవంతుని అనుగ్రహం కోసం రోజు నిత్యము కూడా దీపారాధన చేసుకోవడం అలవరుచుకో. చక్కగా భగవంతుని నమ్మి మంచి మంచిగా ఉంటూ అనారోగ్య సమస్యలు అన్నిటినీ కూడా నీ నుండి తొలగిపోతాయి. ముఖ్యంగా నీకున్నటువంటి ప్రతి సమస్య కూడా పోరాడి పోరాడి ఇప్పటి వరకు ఎన్నో రకాల కష్టాలను నష్టాలను అన్నిటినీ కూడా ఈదుకుంటూ వచ్చావు కదా. కాబట్టి ఇకనైనా నీకున్నటువంటి సమస్యలు నీ నుండి తొలగిపోవడానికి నీకు ఒక చక్కనటువంటి అన్ని రోజులు అనుకూలమైనటువంటి రోజులుగా నీ కళ్ళ ముందుకు రావాలని చెప్పి అనుకున్నటువంటి రోజులే నీకు ఈ విధంగా ప్రసాదించబోతున్నాను. కొంతకాలం నుండి నీకు ఎన్నో రకాల సమస్యలు నిన్ను అంటే నురిమేయ నురిమేయేటువంటి ఒప్పందాలను మానసికంగా నాలుగు గోడల మధ్య నీకు కన్నిటిని పెట్టించుకుంటూ ఏడిపించుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అంతగా నలిగిపోయావు కాబట్టి ఇది అంతా కూడా నీ మీద అన్ని రకాలుగా అంటే ఒకదాని తర్వాత ఒక సమస్య వచ్చినప్పుడు మనిషి చాలా సతమతమైపోతూ ఉంటాడు. కాబట్టి నీకున్నటువంటి నమ్మకం అటువంటి నీవు పోగొట్టుకున్నావు. ఆ యొక్క మానసికంగా నీవు అన్నిటినీ కూడా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్ మనస్తత్వం అనేది నీది. దీనివల్ల ఎన్నో రకాల ఆలోచనలకు గురి అయ్యి చాలా అంటే చాలా నిరాశకు లోనైపోయావు. బంధువుల గురించి కావచ్చు, స్నేహితుల గురించి కావచ్చు, అటు నిన్ను పొడుచుకు తినేటువంటి రాబందుల గురించి కావచ్చు ఆలోచిస్తూనే కూర్చుంటున్నావు. సంతోషంగా ఉండు. గడిచిపోయినటువంటి ప్రతి క్షణాన్ని కూడా నీవు ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతుకుతూ సంతోషంగా ఉండడమే కారణం కావాలి. కాకపోతే చిన్న చిన్న అంటే ఏదైనా విషయాన్ని నిన్ను బాధ పెట్టినప్పటికీ కూడా నీవు నవ్వుతూ వాటిని అన్నింటినీ కూడా స్వీకరించు. ప్రతి శనివారం ఆంజనేయ స్వామివారి యొక్క గుడికి వెళ్ళి స్వామివారి గుడికి వెళ్ళి అక్కడ నీకు అంటే నీ మీద ఏర్పడినటువంటి నరదిష్టిని అంతా కూడా నీ మీద ఎవరైతే అన్ చెడు ప్రయోగాలు చేసినా కానంటే చె చెడ్డ మాటగా నీ మీద ఎక్కువగా ఎవరైనా ఏడుస్తూ ఉన్నా అటువంటి నరఘోష ఏడుపులన్నిటినీ కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా బయటకు వెళ్ళే ముందు విభూతిని కానీ సింధూరాన్ని కానీ నీవు ఖచ్చితంగా ధరించుకొని వెళ్ళడం అలవరుచుకో. అలాగే ప్రతి సోమవారం కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకునేటువంటి ప్రయత్నాలు చెయ్యి. నీ మీద ఏర్పడినటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగిపోతుంది. ఎవరైనా కానీ భిక్షకులు కనిపిస్తే వారికి ఏదో ఒక రూపంలో సహాయాన్ని అందించు, తప్పకుండా నీకంతా మేలే జరుగుతుంది. ఇక నమ్మకమైనటువంటి తీపి కబురు అని చెప్పాను కదా, అది వచ్చినటువంటి అవకాశాన్ని కూడా జారిపోయే విధంగా అంటే తల్లి అని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటున్నావు కదా, మంచి అవకాశాలు నీ ముందుకు తీసుకువస్తాను. అది వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ నీవు ఏ పని అయినా కావాలని చెప్పి అనుకుంటున్నావో ఆ పనిలో నీకు మంచి విజయాన్ని సాధించే విధంగా గొప్ప అవకాశాన్ని అయితే ఈసారి నీకు మంచి విజయం సాధించే విధంగా నీ చేతుల్లో మున్ పెట్టబోతున్నాను. అలాగే నీ యొక్క కష్టాలకు విముక్తి అనేది లభించింది. ఈ విధంగా ఈ యొక్క సందేశం ద్వారా నీకు చెప్పాలనేటువంటి ప్రయత్నంతో నీ ముందుకు వచ్చాను. కాబట్టి ఇంకొక చిన్న పని కూడా చెయ్యి. సోమవారం కానీ శనివారం కానీ రావి చెట్టు కనిపిస్తే రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకో, లక్ష్మీ కటాక్షం నీకు కలుగుతుంది. ఎందులో అయితే నీవు విజయం సాధించాలి అని చెప్పి బాధపడుతూ ఉన్నావో అందులో తప్పకుండా విజయాన్ని లభిస్తుంది. అటు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ నీవు ఏవైతే విజయాన్ని సాధించాలో లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావో, ఆ యొక్క నష్టాలను అయితే ఎదుర్కొంటూ వస్తున్నావో అని చెప్పి బాధపడుతూ ఉన్నావో వాటి అన్నిటిలో కూడా విజయం అనేది లభిస్తుంది. ఇక కష్టే ఫలి అనేటువంటి మాట మార్తం నీవు ఎప్పుడూ కూడా గుర్తుంచుకో. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా సంతోషంగా నీవు ఉంటావు. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కాస్త అదుపులో ఉంచుకో. ఈ యొక్క విషయాల్లో పాటించి నీవు అంటే నిన్ను నమ్మినటువంటి వారు కొని భగవంతుణ్ణి నమ్ముకొని ఆ యొక్క అంటే భగవంతుని మీదే నమ్మకాన్ని ఏర్పరచుకుంటే తప్పకుండా విజయం అంతా కూడా నీదే అవుతుంది. ఈసారి మంచి అవకాశం అయితే నీవు తప్పకుండా అందిపుంచుకునేటువంటి విజయం నీదే అవుతుంది. అటు ఏ పరిశ్రమలో ఉన్నా కూడా నీవు ఏదైతే కానీ దేని గురించి అయినా కానీ అడిగినా కానీ అందులో నీకు ఒక మంచి అవకాశం అయితే వస్తుంది. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ చుట్టూ ఎవరూ లేరు అని చెప్పి ఒంటరిగా నీకు నువ్వే విషయాలను మాత్రం ఇంకెప్పుడు కూడా నీ మనసులోకి రానివ్వద్దు. కొంతమంది అడ్డంగా ధైర్యంగా నిన్ను ముందుకు ఎప్పుడు ఉన్నప్పుడు ఇంకా నిన్ను ఎవరూ లేరు అని అనేటువంటి ఆలోచన అనేది అసలు నీకు ఎందుకు వస్తుంది చెప్పు? అంటే నీకు నా మీద నమ్మకం లేదనా? చూడు, నీకు అన్ని విధాలుగా నేను మంచి అవకాశాలనే ఇస్తున్నాను, మంచి జీవితాన్ని ఇస్తాను. సంతోషంగా ఆనందంగా కలకలలాడుతూ ఈ యొక్క తల్లి ముందు నీవు తిరుగుతూ ఉండాలి అని నా కోరిక. మరి విన్నారు కదండి ఈరోజు అమ్మవారు అందించినటువంటి ఈ సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మరో చక్కని అమ్మవారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.